హలో గాయ్స్, ఈ రోజు మన వర్కౌట్ వచ్చేసి బైసెప్. ఎప్పట్లాగే నేను, కోచ్ సాయన్న ఇద్దరం కలిసి వర్కౌట్ అయితే ఫినిష్ చేసాం. ఈ లోపు మా ఆవిడ గారు ఏం చేస్తున్నారా అని చెప్పి వెళ్ళి చూశాను. చాలా సీరియస్గా గర్ల్స్తో కలిసి కార్డియో స్టెప్స్ చేస్తూ ఉంది. సరే మనకెందుకులే అని చెప్పి పక్కకు వచ్చి అంకుల్తో ముచ్చట్లు పెడుతూ ఉంటే బ్యాక్గ్రౌండ్లో ఒక సీన్ కనిపించింది. ఆ సీన్ ఏంటంటే, కోచ్ సాయన్న వీళ్ళకి కార్డియో చెప్పేసి బయటికి వెళ్ళగానే వీళ్ళు కార్డియో స్టెప్స్ ఆపేసి సినిమా పాటలకు స్టెప్స్ వేయడం మొదలుపెట్టారు, ఆంటీతో సహా. సో చూడండి ఎంత బాగా స్టెప్పులు వేస్తున్నారు. కోచ్ సాయన్న చూస్తే వీళ్ళ పరిస్థితి ఏమైంది, నాకు తలుచుకుంటే భలే నవ్వు వస్తుంది. ఆహా.
Sir ready. Babu ready Babu. Start camera. Action.
లో చాటెడు బియ్యం లగేజ్ కొడితే లద్దుండ లజ్జండ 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 లజ్జండ.
చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి సినిమాలు.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadlight.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు. ఎక్కడో తడుకుంటే.
Like a stranger, so far away from me. You said you're running for me, but I managed for sorry. Baby, don't be sorry for me.
ఇక్కడ మా ఆవిడ నాతో కూడా డ్యాన్స్ చేయించే ప్రయత్నం చేస్తుంది. మనం అస్సలు లొంగలేదు. సో మీకు వీడియో నచ్చింది అనుకుంటా. లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసుకోండి. లవ్ you బచ్చే.